ఏలినవాడా, రాత్రంతయు ప్రయాసపడితిమి గాని మాకేమియూ దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వలలు చాలండి. ఇక్కడ చూస్తే రాత్రంతా శ్రమపడ్డారు కానీ వారికి ఒక్క చేప కూడా వారి ప్రయాస వ్యర్థమైపోయిందండి. ఎంత కష్టపడ్డా కూడా ఏమీ దొరకలేదు అక్కడ. అయినా కూడా నీ మాట ప్రకారము నైనను నీ మాట చొప్పున మేము వలలు. ఇది ఈరోజు ధ్యానాంశము. మనం కూడా దేవుని మాట ప్రకారం చేస్తేనే మన జీవితంలో అద్భుతాలు జరగగలవు అన్నదానికి ఈ వాక్యము నిదర్శనం అని సాదృశ్యంగా కనబడతా ఉంది. మనం ఎంత ధనవంతులమైనా, మనం ఎంత జ్ఞానవంతులమైనా, మనం చేసే పనిలో మనం ఎంత నైపుణ్యత కలిగిన వారమైనా సరే దేవుని సహాయము లేకుండా కదా. అక్కడ అందుకు నుంచే భక్తుడైనటువంటి దావీదును జ్ఞాపకం చేసుకోవచ్చండి. కీర్తనల్లో ఎప్పుడు కూడా ఆయన ఏ మాట ఏమి మెన్షన్ చేస్తారనంటే, యెహోవా వలననే భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలననే. ఆ మాటను మనం గమనించగలం. యెహోవా వలననే మనకు సహాయం కలుగుతుంది. అందుగురించి ఆయన దావీదు గురించి దావీదు చెప్పడం మాత్రమే కాదు కానీ దావీదు జీవితాన్ని దగ్గరగా చూసినటువంటి హుషై కూడా సాక్ష్యం చెప్తాడు అబ్షా తన కొడుకుకి, మీ తండ్రి ఎలాంటి వాడు? నైపుణ్యము కలిగిన వాడు, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు అయినను అతడు ఎక్కడ బస చేస్తాడో మనకి తెలియదు. ఆయన బలము, ఆయన దాగుచోటు ఎవరు అనంటే దేవుడే. చూడండి, ఇక్కడ ఒక సాక్ష్యాన్ని తెలియచేస్తూనే దావీదు తెలియచేస్తా ఉన్నాడు. అక్కడ నాకు దేవుని వల్లనే సహాయం కలుగుతుందని చెప్తూ ఉన్నాడు. ఆయన జీవితాన్ని చూసినటువంటి వాళ్ళు కూడా సాక్ష్యము చెప్తూ ఉన్నారు. ఏమనంటే దేవుడే ఆయనకు సహాయం చేసేవాడు, బలము. అందుగురించి కీర్తనలో చాలా సందర్భాల్లో అదే మాట, నా బలము, నా కేడెము, నా శృంగము కదా, నా ఆశ్రయ దుర్గము అనే మాటలు మనం గమనించగలం. కాబట్టి ఎప్పుడు కూడా మన స్థితిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన ఐశ్వర్యాన్ని బట్టి ఎప్పుడు కూడా మనము ఆధారపడకూడదు. ఎవరి మీద ఆధారపడాలా? దేవుని మీద ఆధారపడాలని. అందుగురించి అక్కడ భక్తుడు యిర్మీయా చెప్తాడు, కొందరు దేని బట్టి అతిశయపడతారు? కొందరు జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి కదా, శౌర్యమును బట్టి అతిశయించకూడదు. దేన్ని బట్టి అతిశయించాలంటే దేవుని మీద, భూమి మీద కృప చూపుచున్నటువంటి దేవుడైన యెహోవావు నీవే అని తెలుసుకున్నటను బట్టి దేవుని బట్టి మాత్రమే మనం అతిశయపడాలండి. అంటే ఎప్పుడు వస్తుంది అని అంటే దేవుని మీద మనం పరిపూర్ణమైన విశ్వాసం కలిగినప్పుడు మాత్రమే. అక్కడ విశ్వాసం వచ్చింది పేతురికి కాబట్టి పేతురు చెప్తా ఉన్నాడు, నీ మాట ప్రకారము వలలు వేస్తున్నాము. అక్కడ ఏం జరిగింది? అక్కడ పేతురు దేవుని మాట ప్రకారం చేసినప్పుడు వాక్య భాగంలో విస్తారమైన చేపలు అక్కడ దొరికాయండి. ఏం దొరికినాయి కదా? కాబట్టి ఒకవేళ చెయ్యలేకపోతే కనుక పేతురు తన మీద తాను ఆధారపడి దేవునికి వ్యతిరేకంగా ఒకవేళ ఆన్సర్ చేస్తుంటే కనుక, చేయకుండా ఉంటే, దేవుడు చెప్పిన మాట చేయకుండా వలలు విసరకుండా ఉంటే చేపలు దొరికాయా? దొరికాయి. నీ జీవితంలో అద్భుతాన్ని చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు, నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుని మాటను మనం నిర్లక్ష్యం చేస్తూ మన ఇష్ట ప్రకారం మనం జీవిస్తున్నాం కాబట్టి మన జీవితాల్లో మనకేమి అద్భుతాలు లేవు. మన జీవితాల్లో గొప్ప విస్మయం ఉంది, ఆశ్చర్యపోయే కార్యాలు ఏం లేవు. ఏదైనా అద్భుతం జరగాలి అని అంటే నువ్వేం చేయాలా? దేవుడు ఏం చెప్పాడో నీకు కదా, చెప్పిందే చేయాలండి. ఇక్కడ పేతురికి వలలు విసరమంటే విసిరాడు అంతే. అయ్యా నేను అటు విసిరాను, అటు వెళ్ళాం మేము, ఇటు వెళ్తాము, పోనీ వేరే వేరే చోటుకి వెళ్దాం అని ఏమైనా ఆర్గ్యూ చేశాడా? లేదు. అక్కడ మనం ఏం చేస్తామనంటే ఆర్గ్యూ చేసే మనుషులు ఉంటారు. దేవుడు చెప్పింది చేయకుండా వేరేది చేసే మనుషులు కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారండి. ఎవరైనా తెలుసా మీకు? తెలుసా? లోతు కదా. లోతు ఏం చేశాడు? ఆదికాండము 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా చాలా ఎలా ఉంది? దుష్టత్వముతో ఘోరమైన పాపముతో నిండి ఉన్నప్పుడు సొదొమ గొమొర్రా నాశనం చేయడానికి దేవుడు దేవదూతలను పంపించాడు. ఇక్కడ దీన్ని చదవండి ఒకసారి. ఆదికాండము 19వ అధ్యాయంలో 14వ వచనం నుంచి చదవండి. వెళ్ళి 13 నుంచి చదవండి. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి, వారిని గురించి మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనము చేయుటకు యెహోవా మమ్మున పంపినని చెప్పగా, లోతు తన యొక్క ఇద్దరు కుమార్తెలు వాళ్ళని తీసుకుని బయటికి వచ్చేస్తూ వచ్చేస్తూ ఉన్న తర్వాత చూడండి 17వ వచనంలో చూస్తే ఆ దూతలు వారిని వెలుపలికి తర్వాత నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకుము. ఈ మైదానంలో ఎక్కడైనా నిలువక నీవు నశించిపోకుండా ఈ పర్వతమునకు ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా, చెప్తున్న దూత, ఇక్కడ ఎక్కడ నువ్వు ఉండొద్దు, అసలు దీన్ని నాశనం చేయడానికి వచ్చాం కానీ ఇక్కడ ఎక్కడ నిలవద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్తే లోతు ఏం చెప్తున్నాడు అక్కడ కింద వచనాల్లో చూస్తే, లోతు 18వ వచనం, ప్రభువా అలా కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించువటన నీవు నా ఎడల కనబరిచిన నీ కృప కనపరిచితివి, నేను ఆ పర్వతమునకు తప్పించుకుని పోనేను, ఈ కీడు నాకు సంభవింప వచ్చినదేమో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకొని పోనేమో. దేవుడు చెప్పాడు లోతుతోటి, ఇక్కడ నిలవకుండా ఎక్కడికైనా పారిపో, అదిగో ఆ పర్వతానికి వెళ్ళు అని అంటే లోతు ఏం చెప్తున్నాడు? అయ్యా నువ్వు ఎంతో కృపగలవాడు, నీ కృప నా మీద ఉంటే గనక ఒకసారి చూపించు, మళ్ళీ కనబరుచు ఒకసారి. అక్కడికి వెళ్ళలేను, ఆ పర్వతానికి వెళ్ళలేను, కానీ ఇదిగో ఈ ఊరు చిన్నది, ఇక్కడే పక్కనే ఉంది కదా, ఇక్కడ చిన్నది, ఇక్కడికి వెళ్తాను అని చెప్తా ఉన్నా. చూడండి, దేవుని ఆలోచన, దేవుని మార్గములు, దేవుని యొక్క తలాంపులు అని చెప్తాడు మా వాక్యములో. అవి ఎలాంటివి అని అంటే ఆయన చెప్తాడు కదా, 55 యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనములు, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు కదా, మీ మార్గాలు నా మార్గాలు వంటివి కాదు. ఎలా ఉంది భూమి ఆకాశములు కంటే ఎలా ఉందండి, ఎంత ఎత్తుగా ఉన్నాయో భూమి కంటే ఆకాశములు ఎంత ఎత్తుగా ఉన్నాయో, మీ తలంపుల కంటే నా తలంపులు అంతా హెచ్చుగా ఉన్నవి. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము మన యొక్క వే ఆఫ్ థాట్లోనే ఉంటాం, మనం మన ఆలోచనలోనే మనం ఉంటాం కదా. మనం ఒక్కవైపే మన దృష్టిలోనే ఉంటాం. కాదండి, ఇక్కడ మనది మనకేం జరుగుతుందో మనకు చుట్టూ తెలీదు. కాబట్టి అందుగురించి ఎప్పుడు మనము కీర్తనాకారుడు చెప్పాడు, నీ ఆలోచనలు అతి గంభీరములు. ఆసాపు కూడా చెప్తాడు, అయ్యా నేను పశుప్రాయుణ్ణైపోయాను కదా, దేవుని ఆలోచనలు గ్రహించలేకుండా పశుప్రాయుళ్లాగా నేను మాట్లాడానని చెప్తా ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క ఆలోచన ఏంటో, దేవుని ఉద్దేశాలేంటో, దేవుని మార్గాలేంటో, దేవునికి మన పట్ల ఏం చేయాలని ఉన్నదో దాన్ని జరిగించుకోవడానికి మనం రెడీగా ఉండాలండి. మనం మన ఇష్ట ప్రకారం మనం చేయడం కాదు, అర్థమవుతుందా? మనుషులంగా మనం ఎప్పుడు కూడా మన ఇష్ట ప్రకారమే మనం అనుకున్నదే జరగాలి.
కదా. మనం ఏమనుకుంటామో అదే జరగాలి అని ఆలోచన చేస్తాం. ఆ దానిలో ఎప్పుడూ కూడా తప్పు ఆ ఉద్దేశము, నరుని ఆలోచన కేవలము చెడ్డది. నీ ఆలోచన ఒక పని చెయ్యాలి అని నిన్ను ప్రేరేపిస్తే అది చెడు ఆలోచన అన్న విషయాన్ని ఈరోజు మీరు గ్రహించండి. దేవుని ఆలోచన ఏంటో, దేవుని ఉద్దేశాలు ఏమై ఉన్నాయో నీ పట్ల, దేవుని చిత్తం ఏమై ఉందో ఒకసారి గ్రహించుకోవాలి. ఇక్కడ అది గ్రహించలేదు ఆయన. లోతు గారు ఏం చేశాడు ఆయన? దేవుడు చెప్పింది ఒకటైతే లోతు ఏం చేశాడంటే వేరే చోటకి వెళ్ళాడు, చిన్న ఊరికి వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందంటే, ఏం జరిగింది అక్కడ మనకు తెలుసు కదా. అక్కడ ఆ ఉగ్రత నుంచి తప్పించుకున్నాడు, కానీ భయంకరమైన శాపమైనటువంటి జనాంగానికి కారణమైపోయాడు లోతు. ఏమైపోయారండి? అందరూ నాశనం అయిపోయాడు. లోతు తన ఇద్దరు కుమార్తెలే మిగిలారు. వారితోటి భయంకరమైన శాపగ్రస్తమైన జనాంగము వచ్చిందండి. దేవుని మాట ప్రకారం చేయకుండా మన ఆలోచనలో మన ఇష్ట ప్రకారం మనం చేసిన లోతు ఏం చేశాడు? ఆదికాండము 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా చాలా ఎలా ఉంది? దుష్టత్వముతో ఘోరమైన పాపముతో నిండి ఉన్నప్పుడు సొదొమ గొమొర్రా నాశనం చేయడానికి దేవుడు దేవదూతలను పంపించాడు. అయితే అక్కడ అబ్రహాము అక్కడ సొదొమ గొమొర్రా గురించి ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ 5 నీతిమంతులు ఉన్నా నేను చేస్తానంటే ఎవరు కూడా అక్కడ లేరు. లోతు కుటుంబం మాత్రమే. సో లోతు కుటుంబాన్ని రక్షించడానికి చెప్తా ఉన్నారు లోతుతోటి, లోతు భార్యతోటి. ఇక్కడ దీన్ని చదవండి ఒకసారి. ఆది కాండము 19వ అధ్యాయంలో 14వ వచనం నుంచి చదవండి. వెళ్ళి 13 నుంచి చదవండి. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి, వారిని గురించి మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనము చేయుటకు యెహోవా మమ్మున పంపినని చెప్పగా, లోతు తన యొక్క ఇద్దరు కుమార్తెలు వాళ్ళని తీసుకుని బయటికి వచ్చేస్తూ వచ్చేస్తూ ఉన్న తర్వాత చూడండి 17వ వచనంలో చూస్తే ఆ దూతలు వారిని వెలుపలికి తర్వాత నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకు, ఈ మైదానంలో ఎక్కడైనా నిలువక నీవు నశించిపోకుండా ఈ పర్వతమునకు ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా.
చెప్తున్న దూత, ఇక్కడ ఎక్కడ నువ్వు ఉండొద్దు, అసలు దీన్ని నాశనం చేయడానికి వచ్చాం కానీ ఇక్కడ ఎక్కడ నిలవద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్తే లోతు ఏం చెప్తున్నాడు అక్కడ కింద వచనాల్లో చూస్తే, లోతు 18వ వచనం, ప్రభువా అలా కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించువటన నీవు నా ఎడల కనబరిచిన నీ కృప కనపరిచితివి, నేను ఆ పర్వతమునకు తప్పించుకుని పోనేను, ఈ కీడు నాకు సంభవింప వచ్చినదేమో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకొని పోనేమో. దేవుడు చెప్పాడు లోతుతోటి, ఇక్కడ నిలవకుండా ఎక్కడికైనా పారిపో, అదిగో ఆ పర్వతానికి వెళ్ళు అని అంటే లోతు ఏం చెప్తున్నాడు? అయ్యా నువ్వు ఎంతో కృపగలవాడు, నీ కృప నా మీద ఉంటే గనక ఒకసారి చూపించు, మళ్ళీ కనబరుచు ఒకసారి. అక్కడికి వెళ్ళలేను, ఆ పర్వతానికి వెళ్ళలేను, కానీ ఇదిగో ఈ ఊరు చిన్నది, ఇక్కడే పక్కనే ఉంది కదా, ఇక్కడ చిన్నది, ఇక్కడికి వెళ్తాను అని చెప్తా ఉన్నాను. చూడండి, దేవుని ఆలోచన, దేవుని మార్గములు, దేవుని యొక్క తలాంపులు అని చెప్తాడు మా వాక్యములో. అవి ఎలాంటివి అని అంటే ఆయన చెప్తాడు కదా, 55 యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనములు, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు కదా, మీ మార్గాలు నా మార్గాలు వంటివి కాదు. ఎలా ఉంది? భూమి ఆకాశములు కంటే ఎలా ఉందండి? ఎంత ఎత్తుగా ఉన్నాయో భూమి కంటే ఆకాశములు ఎంత ఎత్తుగా ఉన్నాయో, మీ తలంపుల కంటే నా తలంపులు అంతా హెచ్చుగా ఉన్నవి. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము మన యొక్క వే ఆఫ్ థాట్లోనే ఉంటాం, మనం మన ఆలోచనలోనే మనం ఉంటాం కదా. మనం ఒక్కవైపే ఆలోచన, మన దృష్టిలోనే ఉంటాం. కాదండి, ఇక్కడ మనది మనకేం జరుగుతుందో మనకు చుట్టూ తెలీదు. కాబట్టి అందుగురించి ఎప్పుడు మనము కీర్తనాకారుడు చెప్పాడు, నీ ఆలోచనలు అతి గంభీరములు. ఆసాపు కూడా చెప్తాడు, అయ్యా నేను పశుప్రాయుణ్ణైపోయాను కదా, దేవుని ఆలోచనలు గ్రహించలేకుండా పశుప్రాయుళ్లాగా నేను మాట్లాడానని చెప్తా ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క ఆలోచన ఏంటో, దేవుని ఉద్దేశాలేంటో, దేవుని మార్గాలేంటో, దేవునికి మన పట్ల ఏం చేయాలని ఉన్నదో దాన్ని జరిగించుకోవడానికి మనం రెడీగా ఉండాలండి. మనం మన ఇష్ట ప్రకారం మనం చేయడం కాదు, అర్థమవుతుందా? మనుషులంగా మనం ఎప్పుడు కూడా మన ఇష్ట ప్రకారమే మనం అనుకున్నదే జరగాలి కదా, మనం ఏమనుకుంటామో అదే జరగాలి అని ఆలోచన చేస్తాం. ఆ దానిలో ఎప్పుడూ కూడా తప్పు ఆ ఉద్దేశము, నరుని ఆలోచన కేవలము చెడ్డది. నీ ఆలోచన ఒక పని చెయ్యాలి అని నిన్ను ప్రేరేపిస్తే అది చెడు ఆలోచన అన్న విషయాన్ని ఈరోజు మీరు గ్రహించండి.
దేవుని ఆలోచన ఏంటో, దేవుని ఉద్దేశాలు ఏమై ఉన్నాయో నీ పట్ల, దేవుని చిత్తం ఏమై ఉందో ఒకసారి గ్రహించుకోవాలి. ఇక్కడ అది గ్రహించలేదు ఆయన. ఈ లోతు గారు ఏం చేశాడు ఆయన? దేవుడు చెప్పింది ఒకటైతే లోతు ఏం చేశాడంటే వేరే చోటకి వెళ్ళాడు, చిన్న ఊరికి వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందంటే, ఏం జరిగింది అక్కడ మనకు తెలుసు కదా. అక్కడ ఆ ఉగ్రత నుంచి తప్పించుకున్నాడు, కానీ భయంకరమైన శాపమైనటువంటి జనాంగానికి కారణమైపోయాడు. అదే ఈరోజు వాక్య భాగంలో చెప్తా ఉన్నారు. పత్రికా పాఠ్య భాగంలో పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనములో చెప్తా ఉన్నారు, మీరు ఆశీర్వాదానికే, చదవండి ఒకసారి, పాలుపడి సహోదర ప్రేమ కలవారును ఉండుడి, ఆశీర్వాదమునకు మీరు పిలువబడితిరి గనుక. చాలండి. దేనికి పిలువబడ్డాం మనము? దేనికి పిలువబడ్డామండి? దేవుని కృపకు మాత్రమే పాత్రలు అవడానికి, దేవుని యొక్క ఆశీర్వాదానికి మాత్రమే పాత్రలు అవడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి పేతురు క్రైస్తవ సంఘములో, ఆది క్రైస్తవ సంఘములో ఉన్నటువంటి వాళ్ళకి తెలియచేస్తున్నాడు. సంఘములో ఉన్న వివిధమైనటువంటి వారందరికీ మనస్తత్వాలు కలిగిన మనుషులకు, పురుషులకు, స్త్రీలకు, యజమానులకు, దాసులకు తెలియచేస్తూ చిన్న కన్క్లూజన్లో ఏమంటున్నాడంటే, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఉండాలి. అంటే ఇక్కడ సంఘములో పురుషుడని, స్త్రీ అని, యజమానుడని, దాసుడని, ఇక్కడ విద్యావంతుడని, పామరుడని, ఇక్కడ ఏ భేదము లేదు. అందరము మనము క్రీస్తులో ఏకత్వాన్ని. ఈరోజు వాక్యము దేవుడు మీతో చెప్పునది, లేకపోతే దేవుని అయినా కూడా నీ మాట ప్రకారము జీవించ సంఘము శిష్టానుసారంగా ఉండడానికి లేదండి. దేవుని మాట ప్రకారం మాత్రమే మనం క్రీస్తులో మనం కడగబడ్డాము. పేతురు అంటున్నాడు, కడగబడిన పంది బురదలో పొర్లినట్లుగా ఉండకూడదు. సంఘం అంటే క్రీస్తులో చేర్చబడ్డాం మనం. ఎక్కడ చేర్చబడ్డాము? క్రీస్తులో మనము చేర్చబడ్డాము. కాబట్టి ఎలా ఉండాలి అని అంటే క్రీస్తులో ఏకత్వాన్ని కలిగి ఉండాలి. కానీ క్రీస్తులో చేర్చబడిన నీవు మరలా బురదలోనికి వెళ్ళకూడదు. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ దినము చదవబడిన పత్రికా పాఠ్య భాగంలో ఆశీర్వాదానికి వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. సంఘంలో ఉన్నవారు ఎలా ఉండాలా?
కీడుకి అంటే క్రైస్తవ లక్షణం ఇది. ఈ లక్షణం లేకుండా నేను క్రైస్తవుణ్ణి లేదా క్రైస్తవురాలని చెప్తే నువ్వంతా అబద్ధికులు, ఇంకెవరు మీరు అబద్ధికులే. ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలండి. దిన వాక్యము పేతురు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సంఘము ఎలా ఉండాలి, ఎలాంటి మంచి లక్షణం కలిగి ఉండాలి. అందుకే 10వ వచనంలో చెప్తున్నాడు, 9వ వచనంలో కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి కీడు చేయక దీవించుడి కదా. ఒకవేళ ఎవరైనా మనల్ని తిడతా ఉన్నప్పుడు మనం తిట్టకుండా ఉండలేము కదా. ఉండగలమా? తిట్టకుండా ఉండగలమా? ఉండలేమండి. తిట్టిన మాటకి కోపం వస్తుంది. మనుషులుగా ఆ ఎమోషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది మనలో. కానీ అందుకే పేతురు చెప్తున్న మాట ఇదే. ఏదైనా వాక్యం మాట్లాడుతాను, ప్రతి వారితో మాట్లాడుతూ ఉంది. ఎవరైతే ఈ వాక్యము ద్వారా సరి చేసుకుంటారు, వాక్యము ద్వారా వారి జీవితాలు మార్చుకుంటారు. ఇప్పుడైనా సరే మార్చుకుంటే దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడంట. నువ్వు నీ జీవితంలో నువ్వు మంచి జరగాలని నువ్వు కోరుకుంటే కనుక ఏం కోరుకోవాలా? మంచి జరగాలని నువ్వు కోరుకుంటే, చదవండి ఒకసారి 10వ వచనము, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోడువాడు చెడ్డదానిని పలుకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోడువాడు చెడ్డదానిని పలుకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా కాచుకోవాలి. ఏం చేయాలా? ఏం చేయాలండి మనము? మన పెదవులు కాచుకోవాలి. 39వ సంకీర్తన మొదటి వచనం, నా నాలుకతో పాపము చేయకుండునట్లు. ఏం చేస్తున్నాడండి? నా మా మా ఏం చూసుకుంటున్నాడు? జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు. చాలండి, ఏం ఉంచుకోవాలా? కింద అన్నాడు క్షేమం గూర్చి కూడా నేను మాట్లాడట్లేదు ఇక్కడ కదా. భక్తిహీనులు ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలా? నీ నోరు కాచుకోవాలన్నమాట. దేవుని మాట ప్రకారం చేసిన పేతురు జీవితంలో అద్భుతములు జరిగాయి. పేతురు జీవితం ఆశీర్వాదానికి అక్కడ 12 గోత్రాలకి తీర్పు తీర్చేటటువంటి గొప్ప ఆధిక్యత కదా. పరలోకపు తాళపు చెవులు ఎవరికి ఇచ్చాడండి? పేతురికి ఇచ్చాడు. పేతురు నువ్వు బండవు, నీ మీద నా సంఘాన్ని స్థాపిస్తాను అని గొప్ప ఆశీర్వాదాలు దేవుని చేత ఆయన పొందుకున్నాడు పేతురు. అలాంటి పేతురు దినాన సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు. జీవాన్ని నువ్వు ప్రేమించినట్లయితే గనక, నీ జీవితంలో మంచి చూడాలనుకుంటే గనక నీ నోటి నువ్వు కాచుకో. నీ నోరు నీ కంట్రోల్లో లేకపోతే గనక నీ జీవితము అక్కడ ఏమైపోతుంది? శాపమైపోతుంది. దేవుని మాట ప్రకారం మనం జీవించడానికి మనలను మనము సిద్ధం చేసుకుందాము, మన ఇష్ట ప్రకారం కాకుండా. ఇక నీదటైనా సరే ప్రభువా, నా ఆలోచనలు కేవలము చెడ్డవి, నీ ఆలోచనలే గొప్పవి తండ్రి, అతి గంభీరాలు నాయన. నీ ఆలోచన ప్రకారము నీ మాట ప్రకారం జీవించడానికి దావీదు అంటాడు కదా, నీ మాట చొప్పున నేను జీవించినట్లు నీ దాసునికి నీ కృప అనుగ్రహించుము. 119వ సంకీర్తనలో చెప్తాడు. దేవుని మాట ప్రకారం ఒక ప్రార్థన అండి. దేవుని సన్నిధిలో అయ్యా నీ ప్రకారమే నేను జీవించాలి నాయన అని మనల్ని మనం ఎప్పుడైతే దేవునికి సంపూర్ణమైన సమర్పణ మనం చేసుకుంటామో మన జీవితంలో దేవుని కార్యాలు మనము చూస్తాము ఇక్కడ.